భార్య వాణి, కూతురు హైందవీలపై ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ఫిర్యాదు చేశారు. తన ఇంటిపై దాడికి దిగారని పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో దువ్వాడ శ్రీనివాస్ పేర్కొన్నారు. గేట్లు విరగ్గొట్టి తనపై హత్యాయత్నం చేశారని కంప్లైంట్ చేశారు. తనకు రక్షణ కల్పించాలని పోలీసులను దువ్వాడ శ్రీనివాస్ కోరారు. భార్య వాణి, కూతురు హైందవీలపై ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ఫిర్యాదు చేశారు. తన ఇంటిపై దాడికి దిగారని పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నారు దువ్వాడ శ్రీనివాస్. గేట్లు విరగ్గొట్టి తనపై హత్యాయత్నం చేశారని కంప్లైంట్ చేశారు. తనకు రక్షణ కల్పించాలని పోలీసులను దువ్వాడ శ్రీనివాస్ కోరారు. భార్య వాణి, కూతురు హైందవీలపై ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ఫిర్యాదు చేశారు. తన ఇంటిపై దాడికి దిగారని పోలీసులకిచ్చిన ఫిర్యాదులో దువ్వాడ శ్రీనివాస్ పేర్కొన్నారు. గేట్లు విరగ్గొట్టి తనపై హత్యాయత్నం చేశారని కంప్లైంట్ చేశారు. తనకు రక్షణ కల్పించాలని పోలీసులను దువ్వాడ శ్రీనివాస్ కోరారు. భార్య వాణి, కూతురు హైందవీలపై ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ఫిర్యాదు చేశారు. తన ఇంటిపై దాడికి దిగారని పోలీసులకిచ్చిన ఫిర్యాదులో దువ్వాడ శ్రీనివాస్ పేర్కొన్నారు. గేట్లు విరగ్గొట్టి తనపై హత్యాయత్నం చేశారని కంప్లైంట్ చేశారు. తనకు రక్షణ కల్పించాలని పోలీసులను దువ్వాడ శ్రీనివాస్ కోరారు. భార్య వాణి, కూతురు హైందవీలపై ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదుకు సంబంధించి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి వరప్రసాద్ సిద్ధంగా ఉన్నారు. వరప్రసాద్, దువ్వాడ ఫిర్యాదులో ఏముంది?
ఇలా ఇప్పుడు నేను చాలా ఇబ్బందులు పడ్డాను, కానీ నా భార్య వల్ల నాకు ప్రాణహాని ఉన్నదని చెప్పేసి ఆయన ఫిర్యాదులో పేర్కొన్నారు. ముఖ్యంగా నా పిల్లల్ని నాకు శత్రువులుగా తయారు చేశారని చెప్పేసి ఇప్పుడు ప్రెస్ మీట్ లో కూడా ఆయన చెప్తున్నారు. ఎందుకంటే ఒక తండ్రిగా నేను బాధ్యతలు నిర్వహించాలా అని కుతూహలంతో నేనున్నా ఏ రోజు నాకు భారీగా ఆమె సపోర్ట్ చేయలేదు. నేను అభివృద్ధి చేసిన వ్యాపారాలు కూడా ఆమె చేతిలో పెట్టినా సరే ఆమె ఏమి చేసిందని కూడా నేను అడగలేదు. కానీ మంచి జరిగితే ఆమెకే కావాలట క్రెడిట్, చెడు జరిగితే నేనే భరించాలట. భోజనం లేని రాత్రులు కూడా గడిపాను. నా ఇంట్లోకి నేను వెళ్ళలేని స్థితిలో నేను ఉన్నాను. నా తల్లికి కూడా ఒకసారి బాగాలేకపోయినా ఈ ఇంటికి తీసుకొచ్చి ఆమెకి వైద్యం కూడా చేయించలేని స్థితిలో నేను ఉన్నానని చెప్పేసి తన భార్య చేసిన తాలూకా ఆ వివరాలన్నీ ఆయన మీడియా ముందు వెలబుచ్చారు. ఏదేమైనప్పటికీ ఈమె నా ఇంట్లోకి అక్రమంగా ప్రవేశించి అదేవిధంగా కట్టర్లతో చేసిన డోర్లు బద్దలుకొట్టుకుంటూ రావాల్సిన అవసరం ఏముంది? ఆమెకు ఒక సొంత ఇల్లు ఉన్నది, నా వ్యాపారాలన్నీ ఇచ్చేశాను, ఆస్తి పంపకాలు కూడా అన్ని ఇచ్చేశాను, ఇంకా ఏమున్నది? ఈ ఇల్లు నాకు ఎక్కడ ఉండడానికి స్థలం లేక టెక్కలి ప్రజలకు నేను అండగా ఉండాలని చెప్పేసి నేను ఒక ఇల్లు కట్టుకొని నా సోదరుడు కట్టించిన ఇంట్లో నేనుంటే ఈ ఇల్లు కూడా వాళ్ళు స్వాధీనం చేసుకోవాలని చెప్పేసి దౌర్జన్యం కావడం ఎంతవరకు సంభవం అంటూ ఆయన ప్రశ్నిస్తున్నారు శీల. అదే దీని మీద నుంచి ఆయన నుంచి కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది శీల.
రైట్, అసలు వాణి హైందవిలు ఏం డిమాండ్ చేస్తున్నారు? వాళ్ళకి ఏం కావాలని వాళ్ళు కోరుకుంటున్నారు?
హైందవులు మాత్రం తమ తండ్రి హైందవు మాత్రం తన తండ్రితోటే ఉంటానని చెప్పి, వాణి మాత్రం ఆయన ఎలాగున్నా అనవసరం, నాకు ఇల్లు ఇది నా సొంత డబ్బులతో కట్టించిన ఇల్లు, ఆయన కష్టార్జితం అయితే కాదు, నా తల్లిదండ్రులు చేసిన డబ్బులతోటి ఇల్లు కట్టించారని చెప్పేసి ఆమె వాణి hmtv కి ప్రత్యేకంగా చెప్పింది. హైందవు మాత్రం ఈ డబ్బులన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి, మా తాతగారు ఇచ్చిన డబ్బులే కదా అని చెప్పేసి ఆమె కూడా hmtv ముందు మాత్రం ఆ వివరాలన్నీ తెలిపారు. ఇది ఈ దువ్వాడ సీను మాత్రం ఇది నా కష్టార్జితం, నేను వాళ్ళ దగ్గర నుంచి నేను పైసా కూడా ఆ రోజు తీసుకోలేదు, నేను ఆమె ప్రేమించి పెళ్లి చేసుకున్నాను తప్ప ఆ ఆస్తిలో చిల్లి గవ్వ కూడా నేను తీసుకోలేదు, నేను స్వశక్తితోటి నా 30 ఏళ్ల రాజకీయ చరిత్రలో నేను సంపాదించుకున్న డబ్బులు అని చెప్పేసి దువ్వాడ సీను చెప్తున్నారు శీల.
రైట్, మరి ఈ వ్యవహారానికి సంబంధించి పోలీసుల స్పందన ఎలా ఉంది?
పోలీసుల స్పందన అంటే పోలీసులు మాత్రం వాళ్ళు ఏం చేస్తారు, ఎందుకంటే ఇది ఇంటి సమస్య, ఇంటి సమస్య వరకు వాళ్ళు చేస్తున్నారు తప్ప దీన్ని ఏ కోణంలో చూడాలన్న దీనిపై కూడా అధికారులు వాళ్ళందరూ దీనిపై చర్చ సాగుతుంది. దీని పూర్తి పరిష్కారం ఏమిటన్నది మాత్రం నిజంగా తెలియట్లేదు. ఇప్పటికీ జరుగుతున్న ఇష్యూ అంతాను జగన్మోహన్ రెడ్డికి అలాగే అక్కడ తాడేపల్లి ప్యాలెస్ కూడా మొత్తం వివరాలు కూడా పంపించడం జరిగింది. ఇక్కడ ఆమె ఒక పక్కనే దువ్వాడ వాణి కూడా తమ తాలూకా జరిగిన వివరాలన్నీ ఆమె పంపించారు. దువ్వాడ సీను కూడా దాని దగ్గర ఉన్న వివరాలన్నీ కూడా ఆయన కూడా పంపించారు. కానీ ఇలా రోడ్డు ఎక్కడం ఎంతవరకు సంభవం అని చెప్పేసి దువ్వాడ సీను అంటున్నారు. అదేవిధంగా కేంద్రం కూడా వీళ్ళందరూ కూర్చొని తీర్చుకోవాల్సింది, రోడ్డు ఎక్కడం ఎంతవరకు సంభవం, దీనివల్ల పార్టీకి చాలా నష్టం జరుగుతుంది అని చెప్పి చెప్తున్నారు. పోలీసులు మాత్రం ఇక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పూర్తి స్థాయి బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎవరికి వాళ్ళు అక్కడ కూర్చోబెట్టారు తప్ప వాళ్ళు అంతవరకు వాళ్ళ పరిధిలోనే వాళ్ళు చేస్తున్నారు శీల.
Right, thank you Varaprasad.